పాల బకాయిలు బిల్లులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ పాలను కిందబోసి రైతులు నిరసన తెలిపిన ఘటన Rangareddy జిల్లా కల్వకుర్తిలో చోటు చేసుకుంది. పెండింగ్ పాల బిల్లులను వెంటనే చెల్లించి పాడి రైతులను ఆదుకోవాలని విజయ పాల ఉత్పత్తిదారుల సహకార సంఘాల ఆధ్వర్యంలో Rangareddy జిల్లా కడ్తాల్ మండల కేంద్రంలో జాతీయ రహదారిపై పాడి రైతులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పాడి రైతులు పాలను రోడ్డుపై పోసి తమ నిరసనను వ్యక్తం చేశారు. పాడి పరిశ్రమ సహకార సమాఖ్య ద్వారా రావాల్సిన బకాయిలను వెంటనే ఇప్పించి పాడి రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. కడ్తాల్ పాల శీతలీకరణ కేంద్రం పరిధిలోని విజయ పాల సేకరణ కేంద్రాల అధ్యక్షులు శుక్రవారం స్థానిక ఎంపీ మల్లురవిని కలిసి వినతిపత్రం కూడా అందజేశారు. ఏప్రిల్ 16 నుంచి నేటి వరకు 4 బిల్లులు రావాల్సి ఉందని వినతిపత్రంలో పేర్కొన్నారు. గత కొన్ని నెలల కాలంగా పాల బిల్లుల చెల్లింపులో జాప్యం జరుగుతూ వస్తుందని తెలిపారు. సకాలంలో బిల్లులు అందని కారణంగా పాడి ఆవులకు దానా కొనుగోలుపై చేస్తున్న అప్పులు పేరుకుపోయి రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
స్పందించాలి, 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 స్పందించాలి. పెండింగ్ ఉన్న పాల బిల్లు వెంటనే, పాల బిల్లు వెంటనే స్పందించాలి,
ఈరోజు కడ్తాల్ గ్రామంలో రైతుల ఆధ్వర్యంలో రైతులు మరియు ప్రెసిడెంట్లు కలిసి సుమారు విజయ డైరీకి 2 నెలల నుంచి పాలు వస్తే 2 నెలల పాల బిల్లులు రాలేదు. ఈ పాల బిల్లులు రానందుకు నిరసనగా ఈరోజు కడ్తాల్ హైవే మీద పాలు పోసి నిరసన కార్యక్రమాలు తెలియజేయడం అనేది జరిగింది. మరి ఈ ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే 2 నెలలు రైతుల యొక్క పాల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పాల బిల్లులను వెంటనే రైతు ఖాతాలలో వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మరి ఈరోజు సీజన్ స్టార్ట్ అయితే ఉంది. రైతులకు ఇప్పుడు ఎప్పుడైనా చాలామంది ఇప్పుడు ఇది విత్తనాలు వేసుకోవడం కానీ, పిల్లలు బడికోవడం కానీ, మరి ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. ఎక్కువ ఖర్చు ఉంది కాబట్టి రైతులు తీవ్ర ఇబ్బందికి గురవుతారు. కాబట్టి వెంబడే ప్రభుత్వం స్పందించి ఈ యొక్క పాల బిల్లులను అనేది వెంబడే చెల్లించాలని కోరుకుంటున్నాం. ఎప్పుడైతే రైతేడ్చిన రాజ్యము ఎద్దేడ్చిన వ్యవసాయం ముందలబడదంట. మరి రైతులు చాలా ఈ ప్రభుత్వంలో చాలా బాధపడుతూ ఉన్నారు. వెంబడే ప్రభుత్వము ప్రియతమ ముఖ్యమంత్రి స్పందించి వెంబడే ఈ రైతులకు పాల బిల్లులు చెల్లించాలని మేము కోరుకుంటున్నాం.